హిమాచల్ ప్రదేశ్లో ఉన్న శ్రీఖండ్ కైలాష్ మహాదేవ్ అధిరోహణ చాలా కష్టంతో కూడుకున్న పని. దాదాపు భక్తులు ముప్పై ఐదు కిలోమీటర్ల మేరెక్కి డెబ్బై రెండు అడుగుల మహాశివలింగాన్ని దర్శించుకుంటూ ఉంటారు. ఈ ప్రాంతం ప్రత్యేకత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీఖండ్ మహాదేవ్ యాత్ర కోసం మొత్తం ట్రాక్ ఫైవ్ సెక్టార్స్గా సింహగఢ్, దాచోడ్, కున్నా, భీమ్ద్వార్ మరియు పార్వతి బాగ్లుగా విభజింపబడింది. చివరి బేస్ క్యాంపు పార్వతి బాగ్లో నిర్మించబడింది. అన్ని బేస్ క్యాంపుల్లో రెస్క్యూ టీములను మోహరించారు. హిమాలయ పర్వతాలు శివుడి నివాసం. కేదార్నాథ్, కైలాష్ మానస్ సరోవర్ లేదా అమర్నాథ్ ఏదైనా సరే శంకర్ భగవంతుని ఏ ప్రదేశానికి చేరుకోవటం అంత సులభం కాదు. ఈరోజు పద్దెనిమిది వేల ఐదు వందల డెబ్బై అడుగుల పర్వతాన్ని అధిరోహించి శివుడి దర్శనం కోసం వెళ్లాల్సిన ప్రదేశం గురించి మనం తెలుసుకుంటున్నాం. మరోవైపు అమర్నాథ్ మాదిరిగానే శ్రీఖండ్ మహాదేవ యాత్ర కూడా హిమాచల్ ప్రదేశ్లోనే నిర్వహిస్తారు. జూలై పద్నాలుగు నుంచి ఈ యాత్ర ప్రారంభం కానుంది. ఈ ప్రయాణం ప్రపంచంలోనే అత్యంత క్లిష్టతరమైన ట్రెక్కింగ్లలో ఒకటి. ఎందుకంటే పూర్తి చేయడానికి మూడు రోజులు పడుతుంది. ఇది అమర్నాథ్ కంటే చాలా కష్టంగా ఉంటుంది. జూలై పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు శ్రీఖండ్ మహాదేవ యాత్ర ప్రారంభమవుతుందని తెలుస్తోంది. కులు జిల్లాలోని అని సెక్షన్ నుంచి యాత్ర ప్రారంభమవుతుంది. ఇందుకోసం అధికార యంత్రాంగం సన్నాహాలు చేసింది. రోడ్లపై వైద్య శిబిరాలు, పోలీసు బలగాలను మోహరించారు. యాత్ర కోసం రిజిస్ట్రేషన్ ఫీజును రెండు వందల యాభైగా ఉంచారు. మరియు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సైతం చేసుకోవచ్చు. కులు జిల్లా పరిపాలనా పర్యవేక్షణలో శ్రీఖండ్ మహాదేవ్ యాత్ర ట్రస్ట్ ఈ యాత్రని నిర్వహిస్తుంది. శ్రీఖండ్లో డెబ్బై రెండు అడుగులు ఎత్తైన రాతి శివలింగం ఉండటం గమనార్హం. ఈ ప్రాంతం ఎత్తు పద్దెనిమిది వేల ఐదు వందల డెబ్బై అడుగులు మరియు ముప్పై రెండు కిలోమీటర్లు ఎక్కిన తర్వాత ఇక్కడికి చేరుకోవచ్చు. ఇక్కడ ఎలాంటి హెలికాప్టర్ సౌకర్యం లేదు. అయినప్పటికీ రాష్ట్రం, దేశంలోని వివిధ ప్రాంతాల నుండి ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈసారి శ్రీఖండ్ మహాదేవ్ యాత్రకు వెళ్లే మార్గంలో మంచు ఎక్కువగా ఉంది. ఎక్కువ మంచు కురవటం వల్ల కొన్ని చోట్ల హిమానీ నదాలు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ప్రయాణం చాలా ప్రమాదకరంగా ఉంటుంది. యాత్ర ప్రారంభం కాకముందే ఇక్కడ ఇప్పటికే ముగ్గురు చనిపోయారని తెలుస్తుంది. శ్రీఖండ్ మహాదేవ్ యాత్ర కోసం సిమ్లాలోని రాంపూర్ నుండి నిర్మాండ్ వరకు ఇరవై ఐదు కిలోమీటర్లు, ఇక్కడి నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నిర్మాండ్కి వెళ్ళి అక్కడి నుంచి ట్రెక్కింగ్ ప్రారంభమవుతుంది. భస్మాసుర అనే రాక్షసుడు శివుణ్ణి చంపడానికి వెంబడించినప్పుడు శివుడు ఇక్కడికి వచ్చి ఈ రాయి వెనక దాక్కున్నాడని నమ్ముతారు భక్తులు. అదే సమయంలో తల్లి పార్వతి దయ్యానికి భయపడి ఏడ్చినప్పుడు ఆమె కన్నీళ్లతో ఇక్కడ నయన్ సరోవర్ ఏర్పడిందని, దాని ప్రవాహం ఇరవై ఐదు కిలోమీటర్ల దిగువన శివుని గుపి నిర్మాణ్ యొక్క దేవ్ ధనానికి వస్తుంది అని భక్తులు నమ్ముతారు. ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రయాణానికి రిజిస్ట్రేషన్తో పాటు ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా అవసరం. ఇవి లేకుండా ప్రయాణానికి అనుమతి ఉండదు. ఇక అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రయాణంలో ఆహార పదార్థాలు తప్పనిసరిగా తీసుకెళ్ళాలి. అయితే కొన్ని చోట్ల టెంట్లు, లంగర్లు ఏర్పాట్లు ఉన్నాయి.